ఆంధ్రప్రదేశ్లోని వెంగళ్ళాంపల్లి ప్రాంతానికి చెందిన కిడాలి శివకృష్ణ ఇరవై ఏడేళ్ల యువకవి. వీరిది వ్యవసాయ కుటుంబం. ఇప్పటి వరకు సుమారు రెండు వందల యాభై కవితలు, డెబ్బై కథలు రాశారు. ద్విపాద కవితలు, చిన్న చిన్న సూక్తులు కూడా అప్పుడప్పుడు రాస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తన మిత్రుడితో కలిసి జీవిత కలల నౌక అనే సాహిత్య శతకాన్ని ఆవిష్కరించారు. మన చుట్టూ ఉన్న సమాజం పట్ల, సమస్యల పట్ల అక్కరతో కిడాలి శివకృష్ణ గారు రాసిన కవితలు ఎన్నో ప్రశంసల్ని, పురస్కారాల్ని అందుకున్నాయి. ప- పలు పోటీలు, కవితా సమ్మేళనాల్లో పాల్గొంటూ తెలుగు కథలు డాట్ కామ్ వారి చేత ఉత్తమ నవతరం రచయితగా కూడా ఈయన సన్మానాన్ని పొందారు. అండగా ఉండేవారెవరు, తొక్కేవారే గాని తోడుండేవారెవరు అంటూ సమాజం తీరుని ఎండగట్టినా కనిపించని ఆరాటాన్ని కనిపించే ప్రశ్నల తూటాలతో ఆవిష్కరించేదే కవిత్వం అంటూ చెప్పినా అందులో సమాజం పట్ల సహజంగా ఉత్తమమైన కవులకు ఉండే ఆరాటం సరళమైన తన భాషలో మనం గమనిస్తాం. మునుముందు మరింత విలువైన సాంద్రత కలిగిన రచనలు చేసి తెలుగు సాహిత్యలోకానికి అందించాలని కోరుకుంటూ కిడాలి శివకృష్ణ గారికి తెలుగు సాహితీవనం తరపున యువ సాహితీవనం పురస్కారాన్ని అందజేస్తున్నాం.